ఉదయం 6 గంటల నుంచి తొందరపడతానే ఉన్నాడు.
ఏం తొందరపడేదా? ఏందా తొందరపడేదా? ఆ సెంటర్ పోల్ కూడా బెలూన్లు సెంటర్ దాన్ని మధ్యలో దాన్ని అవి తీసి ఏంటి?
15 రోజులు గుర్తులు వచ్చింది, 15 రోజులు అది రక్త సప్తమి.
మనకేం బంది అంతా వాళ్ళు చేస్తారు. వాళ్ళు వచ్చి లేదు, దానికి టీం ఉందనా కోటి రూపాయలు మనం ఎత్తుకోబడలే, 5 రూపాయలు చేసేస్తాడు. కాబట్టి మన ఆట సాగుతున్నాయి. అన్ని మనం ఎత్తుకోవాలి, మన ఆట సాగుతుంది.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. హాయ్ అండి. ఒక 2-3 నిమిషాల్లో డ్రా తీస్తారండి. మొత్తం 8 జతలు అయితే పాల్గొనటం జరిగింది.
వదిలేసుకుని అది అది తీసుకో. రా ఇస్తాడు, అది వేసుకుని పని దాన్ని పట్టుకోను. నువ్వు తీసుకున్నా, ఎవరో ఒకరు తీసుకొని.
సునీల్ అన్న, అన్న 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 కొంచెం కూర్చో కూర్చో కూర్చో.
నిమిషం ఉండరు కదా, ఆయన ఉన్నాడు, ఆయన లేకుంటే ఆయన పక్కన
ఏం కాదు.
చిన్న చిన్న కొంచెం ఇటు రా.
ఆయన ఆతృత ఆయన ఉన్నాడు. మనం
నారాయణ స్వామి అన్న లైవ్ స్టార్ట్ అయింది, ఎమ్మటే మొదలు పెట్టేసి.
ఒకటి చేసినాడు, రెండోది
దీన్ని లైట్ గా పోదామని అనుకుంది దీన్ని. కాకపోతే ఎంపీ రేపు ఉంటుందా?
ఎవరి సీట్ ఏమన్నా
రేపు అది అనుకో, ఆడి మనం ఏం చేయబడలే.
అందుకే మళ్ళీ దేవుని.
మొత్తం 8 జతలు అయితే వచ్చాయండి. మరి డ్రాలో ఎన్ని రాపిచ్చారో తెలియదు. ఒకసారి చదువుతారండి, విందాము పూర్తిగా. మైకులు కూడా అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ లేవు. ఒకసారి క్వాలిటీ వాయిస్ వినిపిస్తే కొద్దిగా చెప్పండి మైకులో చెప్తున్నప్పుడు.
25 నిమిషాల సేపు లాగాల. 25 నిమిషాల సేపు
అట్ట కాబట్టి జమ్మలమడుగులో మధ్యలో
తిరుగుతానే ఉంటాయి. 25 నిమిషాల సేపు
ఎద్దులు పోతుంటే ఎద్దులు బాధలే అనేది పోకుంటే మతంగా ఇవన్నీ మీరే దిగుతురే.
దీంతో సంబంధం లేక కాకపోతే మార్చి
అవునండి, అయిపోయింది.
లేకుంటే నేను
హలో
10 నిమిషాలు.
సమయం 25 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయినడల కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ.
ఓకేనా?
మొత్తం
రైట్. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్ 8వ జతగా రావాలి.
8వ జత అండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి మగధీర దుబ్బన్న 1. శ్రీ విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
250 అడుగులు అండి.
మూడో జతగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు.
చెప్పాలి కదన్నా.
నువ్వు ఎతకొచ్చినావు 4 ఎద్దులు ఎతకొచ్చినావు, జత వచ్చి
ఏది ఏదని ఏది అది
4 ఎద్దులు ఎతకొచ్చినావు. అవి యా ఎద్దులు కడతావని
జత జత యాయ కడతామని ఒక జత రెండు జత అయితే ఇంకో రూల్ చెప్పాలా?
అడగనప్పుడు ఎద్దులకు సమాధానం అడిగినప్పుడు చెప్పుకోవాల్సింది.
ఎద్దులలో ఖచ్చితంగా
నేనేం చెప్తాను,
అది పొరపాటు, ఖచ్చితంగా ఎద్దులు చెప్పాల్సింది. నువ్వు ఒక చేత అయినా కూడా నువ్వు రాపికపోతులే, ఈ కన్సలేషన్ ఉంటే రాపిస్తానన్నావు కదా, అప్పుడు
అవు ఒక జత మాట్లాడు.
నువ్వు ఒక జత ఎతకొచ్చింటే నిన్ను అడగరు.
బాయ్ బావకి నీకే
వాళ్ళకి
గోపాల్
50 రూపాయలు పడుతుంది ఒక
ఆ జత కూడా కట్టకూడదు.
మళ్ళీ
సరే, ఈ జత పేరు, ఈ పేరుకి యాభై కడతావు? ఎదురు అడిగిన దానికి సమాధానం చెప్పుకోవాలి కదా.
ఎనిమిది ఎనిమిది
అంటే ఒక జత ఎత్తకొచ్చింటే అడగచ్చు, రెండు జతలు ఎత్తకొచ్చినావు కదా, యాభై కడతాడని అడగాలి కదా.
చెప్తా
సరే కట్టుకో, ఎవరిని కట్టుకోలేదు, ఎందుకు వెళ్తా, ఎందుకు యాభై కట్టుకుంటే ఉంది నాలుగు జతలు, నాలుగు జతలు
ఏ కట్టుకుంటే ఏముందా? కాదు స్వామి, ఏ కట్టుకుంటే ఏముందా?
కాదు కాదు, వాళ్ళు 7 ప్లేస్లు పెట్టిన తర్వాత ఆయన ఒక జత 7 ప్లేస్లే కదా
కాదులేనా ఏడంచాలే
నా తీసుకో బద్రి.
ఉండేది, 7 ప్లేస్లే కదా ఉండేది, 2 జతలు ఇచ్చారు.
రెండో జతగా రావాలి. తర్వాత చెప్తాను. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఎల్చుల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గులు సూర్యాబాయి మున్నాబాయి. 4 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్.
ఏ
6 జ్వాల ఉగ్రజ్వాల.
అడిచా
మీది ఐదా?
అన్నా ఇట్రా అన్నా.
ఐదా ఏడా ఉంది, రెండు ఉన్నాయి. ఒకటి దేవుని సీట్ ఉంది, కమిటీ తీసుకుంటుంది. 7 దేవుని సీటు 5.
ఒకసారి ఎన్ని జతలు మొత్తం పేర్లు చదువు అన్నాడు.
ఈ కార్యక్రమానికి సీనియర్స్ విభాగానికి 7 జతలు పాల్గొన్నాయి. ఒకటి దేవుడి సిటీ.
ఏ జత కడతావో చెప్పమని అడిగారు.
మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం ప్రసన్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత రెండవ జతగా రావాలి. మూడవ జతగా విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి
జిల్లా కూడా చెప్పు.
విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపల్లిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడవ జతగా రావాలి. నాలుగవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ నాదర్గుల్ గ్రామం, ఏల్చుల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగవ జతగా రావాలి. ఐదవ జతగా దేవస్థానం తరపున ఊళ్ళమ్మ తల్లి దేవస్థానం. ఆరో జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత జ్వాల ఉగ్రజ్వాల.
ఆరో జతగా రావాలి. ఏడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ జతగా రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఎనిమిదవ జతగా రావాలి. అన్న 7 జతలో ఒక దేవుడి సీట్ వేసినాం.
ఓకే అండి. ఇంకొక అరగంటలో లైవ్ స్టార్ట్ అవుద్దండి. Thank you అండి.
ఐదే.